కార్తీక మాసంలో శివయ్య పాట. డమ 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 మోగింది డమరుకనాదం, డమ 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 మోగింది డమరుకనాదం. కైలాసంలో కదిలింది శివుని పాదం, కైలాసంలో కదిలింది శివుని పాదం. మెడలో నాగులు చేసింది చక్కని నాట్యం, మెడలో నాగులు చేసింది చక్కని నాట్యం. గంగా భూమికి దించింది జల జలపాతం, గంగా భూమికి దించింది జల జలపాతం. అక్కడ ఇక్కడ శివుడు నీలో నాలో గలడు, అక్కడ ఇక్కడ శివుడు నీలో నాలో గలడు. అంతా నిండిన శివుడు అంతర్యామి అతడు, అంతా నిండిన శివుడు అంతర్యామి అతడు. డమ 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 మోగింది డమరుకనాదం, డమ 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 మోగింది డమరుకనాదం. కైలాసంలో కదిలింది శివుని పాదం, కైలాసంలో కదిలింది శివుని పాదం. ఆ వెండి కొండలలో వెలసినావంట, ఆ వెండి కొండలలో వెలసినావంట. పార్వతమ్మకు ప్రాణంగా నిలిచినావంట, పార్వతమ్మకు ప్రాణంగా నిలిచినావంట. సాక్షి గణపతి భ్రమరాంబలతో కొలువైనావంట, సాక్షి గణపతి భ్రమరాంబలతో కొలువైనావంట. శ్రీశైల మల్లేశుడవై కరుణించావంట, శ్రీశైల మల్లేశుడవై కరుణించావంట. డమ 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 మోగింది డమరుకనాదం, డమ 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 మోగింది డమరుకనాదం. కైలాసంలో కదిలింది శివుని పాదం, కైలాసంలో కదిలింది శివుని పాదం.
గరళాన్ని కంఠంలో నిలిపినావంట. మూడు కళ్ళతో ముల్లోకాలు కాచినావంట. గరళాన్ని కంఠంలో నిలిపినావంట. మూడు కళ్ళతో ముల్లోకాలు కాచినావంట. శివ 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 అంటే చాలు సిరులిచ్చేవంట. శివ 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 అంటే చాలు సిరులిచ్చేవంట. లయకారుడవై రుద్రభూమిలో నివసించేవంట. లయకారుడవై రుద్రభూమిలో నివసించేవంట. డమ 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 మోగింది డమరుకనాదం. డమ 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 మోగింది డమరుకనాదం.